మిత్రులందరికీ స్వాగతం, అందరికీ నమస్కారం. అమ్మఒడిలో అనర్హుల జాబితా నుంచి అర్హుల జాబితాలోకి శుభవార్త ఇది, మంచి వార్త ఇది. మొదటి జాబితాలో చాలామంది అమ్మఒడిలో ఎలిజిబుల్ అయ్యారు, అర్హత సాధించారు. కొంతమంది అనర్హులుగా జాబితాలోకి వచ్చారు. అయితే వారు క్రమేపీ అనర్హుల జాబితా నుంచి అర్హుల జాబితాలోకి వచ్చేస్తున్నారు. అయితే కొంతమంది తల్లిదండ్రుల్లో ఆందోళన ఉంది, సమయం అయిపోతుంది, ఏవైనా మేము సర్టిఫికేట్ సమర్పించాలంటే టైం పడుతుందని. మీరేమి అసలు కంగారు పడవద్దు. మీ యొక్క అమ్మాయికి కానీ అబ్బాయికి కానీ అర్హత ఉంటే ఖచ్చితంగా మీకు అమ్మఒడి వస్తుంది. దీనిపై ఎటువంటి సందేహం పడవలసిన అవసరం లేదు. తగిన సమయం ఇస్తారు. టెక్నికల్గా వచ్చిన సాంకేతిక సమస్యలను పరిష్కారం చేస్తున్నారు. కాబట్టి అర్హత ఉన్న ప్రతి విద్యార్థికి కూడా అమ్మఒడి వర్తిస్తుంది. కాబట్టి మీరు ఆందోళన చెందవలసిన అవసరం లేదు. అయితే ఈ యొక్క వీడియోలో ముఖ్యంగా ఆధార్ కార్డుకు సంబంధించి ముఖ్యమైన సమస్యగా ఉంది. ఎందుకంటే ఆధారు మ్యాచ్ అవ్వలేదు అని మనకి ఇనెలిజిబుల్ లిస్ట్లో వస్తుంది. తీరా మనం ఎంటర్ చేసిన వివరాలు చూస్తుంటే ఆధార్ నెంబర్ సరిగానే ఉంటుంది. విద్యార్థి ఆధార్ కానీ, తల్లిదండ్రులు తల్లి లేదా సంరక్షణ ఆధార్ కానీ. మరి ఎక్కడ సమస్య అంటే ఇంకా కొత్తగా ఇక్కడ ఏ సమస్య అడ్డుపడుతుంది, ఎలా మనం సవరించాలి అనేది ఈ వీడియోలో చెప్పబోతున్నాను. ఈ వీడియో పూర్తిగా చూడండి, మీకు అర్థమవుతుంది. ఇక జగనన్న అమ్మఒడి పథకంలో మనకి అమ్మఒడి అనర్హత సంబంధించి సెవెన్ స్టెప్స్ అన్నారు, తర్వాత అవి సిక్స్ స్టెప్స్ అయ్యేది. ఈ పరంగా కొంతమంది అనర్హుల జాబితాలోకి వచ్చారు, వారు క్రమేపీ అర్హుల జాబితాలోకి వచ్చేస్తున్నారు. సచివాలయంలో మనం సమర్పించవలసిన ఒక ఫార్మెట్ జగనన్న అమ్మఒడి ఫిర్యాదుల పరిష్కార పత్రం సంబంధించి ఇవ్వడం వివరాలు ఇస్తే అక్కడ మనకి ఎవరైతే గ్రామ సచివాలయంలో అధికారులు ఉన్నారో వారు వాటిని సరిచేస్తున్నారు. కాబట్టి వీటిని మీరు మనం ఉపయోగించుకోవాలి. ముఖ్యంగా ముందుగా ఎలిజిబుల్ లిస్ట్ వచ్చిన తర్వాత కొత్తగా మనకి సెకండ్ లిస్ట్ అనేది, ఎలిజిబుల్ లిస్ట్ అనేది రావడం జరిగింది. సెకండ్ ఎలిజిబుల్ లిస్ట్ ఏంటంటే ఎవరైతే ముందు ఎలిజిబుల్ జాబితాలో లేరో, ఇన్ఎలిజిబుల్గా లోను విత్తిహళ్లలోనూ ఉన్నప్పుడు వారు క్రమేపీ కొంతమంది ఎలిజిబుల్ లిస్టులోకి వచ్చారు. ఇదంతా కూడా ప్రధానోపాధ్యాయులు లేదా మండల విద్యాశాఖ అధికారి లేదా ప్రిన్సిపాల్ గారి యొక్క లాగిన్లోకి వచ్చేసాయి. కాబట్టి ఆయా పాఠశాల నుంచి మీరు ఎలిజిబుల్ అయ్యారా లేదా అన్నది మీరు తెలుసుకోవచ్చు, దాన్ని వాడి ఇబ్బంది లేదు. అయితే ఇక్కడ ఏంటంటే మనకి కొత్తగా ఇన్ఎలిజిబుల్ ఆధార్ not matched అని మనకి ఒకటి వస్తుంది. ఇక్కడ సమస్య ఏంటంటే, రెండవది ప్రధానమైంది ఇన్ఎలిజిబుల్ ఆధార్ not matched అని వచ్చింది. ఇక్కడ మనం చూస్తుంటే ఇది ప్రధాన సమస్యగా మారింది. మరి దీనికి పరిష్కారం ఏంటి? ఇది ముఖ్యమైనది. అయితే ప్రధానోపాధ్యాయులు కూడా కరెక్ట్గానే అక్కడ ఆ పాఠశాలలో కరెక్ట్గానే ఆధార్ నెంబర్ ఎంటర్ చేశారు. అలాగే సచివాలయంలో కూడా చెక్ చేసినా లేకపోతే వేరేగా చెక్ చేసినా నెంబర్లు అలాగే ఉన్నాయి. మరి ఎందుకు అక్కడ ఆధార్ not matched అనేది వస్తుంది? దీనికి పరిష్కారం ఏమిటి అనేది ఇప్పుడు పూర్తిగా చెప్పబోతున్నాను, అది వినండి. ఇక్కడ అయితే ఈ ఆధార్ అప్డేట్ అయిన తర్వాత కొంత సమయం పడుతుంది కాబట్టి మీరేమీ ఆధారపడద్దు. ఒకవేళ కొంత టైం తీసుకున్నప్పటికీ మీది సరి అవుతుంది. ఆధార్ కార్డ్ ఈకేవైసీ వాలంటీర్ దగ్గర ఇది ఏంటి? ఆధార్ కార్డుకి సంబంధించి ఒక ప్రత్యేకత ఉంది. కేవైసీ అంటే ఏంటంటే నో your customer. అంటే ఒక బ్యాంకు దగ్గర మీరు ఉన్న బ్యాంకు సంబంధించి ఖాతా ఓపెన్ చేశారు, మీ దగ్గర ఆధార్ కార్డు తీసుకుని మీ దగ్గర వేలిముద్ర కానీ ఐరిష్ కానీ తీసుకుంటారు. అంటే పేపర్లెస్ అంటాం. అంటే నేరుగా మన కాగితాలు ఇవ్వకుండా ఇది ఎలక్ట్రానిక్ పద్ధతిలో చేస్తారన్నమాట, తీసుకుంటారు. అప్పుడు మీరు మీ ఆధార్ కార్డు బ్యాంకులో లింక్ అవుతుంది. అలాగే మనం సిమ్, సెల్ ఫోన్కి సంబంధించి సిమ్ కార్డు తీసుకున్నప్పుడు కూడా మీరు కేవలం ఆధార్ కార్డు నెంబర్ చెప్తే వారు ఎంటర్ చేస్తున్నారు, వారు మీ యొక్క వేలిముద్ర లేదా ఐరిష్ బయోమెట్రిక్ పద్ధతిలో తీసుకుంటున్నారు. అది అందరికీ గుర్తుంది కదా. అదేవిధంగా ఏంటంటే ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే మీరు మీ యొక్క కేవైసీ అవ్వలేదు అమ్మఒడికి సంబంధించి బ్యాంకుకి అనుసంధానంగా. అది టెక్నికల్గా సమస్య ఉన్నప్పుడు మరోసారి మీరు కేవైసీ చేసుకోవాలి. అంటే ఎలక్ట్రానిక్ పద్ధతిలో నిర్ధారణ కావాల్సి ఉంటుంది మీరే అని. ఏం చేయాలంటే మీ గ్రామ వాలంటీర్ ఉంటారు, లేకపోతే పట్టణాల్లో వార్డు వాలంటీర్ ఉంటారు. అక్కడికి వెళ్ళి వారి దగ్గర బయోమెట్రిక్ ఉంటుంది. మీరు ఆ యొక్క మీ యొక్క మదర్ ఆధార్ నెంబర్ ఏదైతే ఉందో, లేకపోతే సంరక్షణ ఆధార్ నెంబరు అంటే రేషన్ కార్డు సంబంధించి రేషన్ బియ్యం మనం ఇవ్వడం జరుగుతుంది బయోమెట్రిక్ పద్ధతిలో. అట్లాగే పింఛను కూడా ఇవ్వడం జరుగుతుంది, వారి దగ్గర ఉంటుంది అది. అక్కడ మీరు వెళ్ళి మీ యొక్క సమస్యను వివరించి ఆ వాలంటీర్తో కేవైసీ చేయించుకోవాలి. కేవైసీ చేయించుకుంటే అక్కడ బయోమెట్రిక్ రేషన్ కార్డు ఉంటుంది కాబట్టి ప్రతి వారి దగ్గర రేషన్ కార్డు చూపించగానే ఖచ్చితంగా వారు మీ కేవైసీ చేసి పెడతారు. అంటే ఒకసారి నిర్ధారణ చేస్తారన్నమాట, నేనే ఆ యొక్క తల్లిని లేదా సంరక్షణని ఎలక్ట్రానిక్ పద్ధతిలో నిర్ధారణ చేయడం అది పూర్తవుతుంది. మీ దగ్గర వేలుముద్ర కానీ లేకపోతే కళ్ళు ఐరిష్లో కానీ బయోమెట్రిక్ పద్ధతిలో తీసుకుంటారు, అక్కడ సరవుతుంది. అప్పుడు అది ఇప్పుడు అమ్మఒడికి లింక్ అవుతుందన్నమాట. ఆ ప్రకారం మీరు వాలంటీర్ సహకారం చేసిన తర్వాత ఆటోమేటిక్గా మీకు జనరేట్ అయిపోతుంది. ఇంకేమైనా సమస్య ఉంటే గ్రామ సచివాలయంలోకి వెళ్ళి మీరు సరి చేసుకోవచ్చు. ఇది ముఖ్యంగా నేరుగా ఇక్కడ ఆధార్ కార్డు సంబంధించి ఎవరైతే సమస్య ఎదుర్కొంటున్నారో వారు ఈ కేవైసీ చేసుకోండి. తెలియని వారికి కూడా తెలియజెప్పండి. మన ఉపాధ్యాయులు కావచ్చు, లేకపోతే ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో వారికి చెబితే వారు ఈ యొక్క సమస్యను పరిష్కరించుకోవడానికి ఉపయోగపడుతుంది. తదుపరి మిత్రులారా, ఇక మిగతా సమస్యలు మీకు అంటే ఆధార్ కార్డు అనుసంధానంగా ఫోర్ వీలర్ నాలుగు చక్రాల వాహనం కానీ, భూమి కానీ, ఇన్కమ్ ట్యాక్స్ కట్టేవారు, ఎంప్లాయీ, అలాగే ఎలక్ట్రిసిటీ బిల్లు, ఇలాంటివి ఏమైనా ఉన్నట్లయితే మీకు అక్కడ పరిష్కారం దొరుకుతుంది. మీరు మీ దగ్గర ఉండే ధ్రువపత్రాలు ఏవైతే ఉన్నాయో, ముఖ్యంగా ఏముంటాయి, మీ యొక్క అబా మీ యొక్క అమ్మాయి లేదా అబ్బాయి యొక్క ఆధార్ కార్డు ఉంటుంది, మీ ఆధార్ కార్డు, అలాగే రేషన్ కార్డు ఉంటుంది, ఈ మధ్య బియ్యం కార్డు వచ్చింది, బియ్యం కార్డు మార్పు, ఇవన్నీ కూడా ఏవైతే ఉన్నాయో అవి. అలాగే మీ ఫిర్యాదు సంబంధించి ఏవైనా మీరు పరిష్కార పత్ర ధృవపత్రాలు ఇస్తే ఆ ధృవపత్రాలు ఇక్కడ మనం సమర్పించవలసి ఉంటుంది. ఇక ఆధార్ కార్డు సంబంధించి ఇంకొక విషయం చెప్పాలి. సాధారణంగా ఎందుకు వచ్చిందంటే, ఎవరికి ఈ సమస్య వచ్చిందంటే, గతంలో తల్లి పేరు మీద అమ్మఒడి వచ్చి ఉండొచ్చు. అయితే ఈసారి కొన్ని కారణాల వల్ల ఆ సంరక్షణకు పేరు మార్చి ఉండొచ్చు. అంటే తండ్రి పేరు ఒకవేళ తల్లి అయినా ఏవైనా విదేశాలు వెళ్ళినప్పుడు తండ్రి పేరు మీద మార్చుకుని ఉండవచ్చు ఆధార్ కార్డు. అలాంటప్పుడు ఇక్కడ ఇన్ఎలిజిబుల్ లిస్టులోకి రావడం జరిగింది. అది ప్రధానమైంది. అలాగే ఇంకా వేరు వేరు కారణాల వల్ల ఆధార్ కార్డు సంబంధించి మార్పులు చేసుకుని ఉన్నారు. కాబట్టి అటువంటి మార్పుల్లో అయితే కొంతమంది ఈ మధ్య ఆధార్ కార్డులో తప్పులు వచ్చినప్పుడు సరి చేసుకుని ఉంటారు. ఈ కేవైసీ సరిగా లేకపోతే అక్కడ సాంకేతిక సమస్యలు వస్తాయి. కాబట్టి అటువంటి సమస్యలు ఉన్నప్పుడు ఆధార్ కార్డులో సమస్యలు ఉండొచ్చు. నేను చెప్పిన విధంగా మీరు ఫాలో అయితే ఖచ్చితంగా మీ సమస్యలు తీరిపోతాయి. ఖచ్చితంగా మనం ఇక్కడ మనం గమనించవలసింది ప్రధానోపాధ్యాయుల వద్ద కొన్ని అవుతున్నాయి, అలాగే గ్రామ సచివాలయంలో మిగతా విషయాలన్నీ అవుతున్నాయి. మీరు చక్కగా ముందుగా పాఠశాలకు వెళ్ళి మీ యొక్క ప్రాబ్లం సమస్య చెప్పండి. అక్కడ ఏమైనా మార్పులు చేయవలసి వస్తే అక్కడే ప్రధాన ఉపాధ్యాయులు లేకపోతే ఎంఈఓఆర్ వారి ద్వారా జరిగిపోతుంది. ముఖ్యంగా బ్యాంక్ డీటెయిల్స్, బ్యాంక్ నెంబరు అయితే అలాంటి విషయాలు ప్రధాన ఉపాధ్యాయులు లాగిన్లు అయిపోతున్నాయి. మిగతాయి మాత్రం కొన్ని ఖచ్చితంగా గ్రామ సచివాలయంకి వెళ్ళాలి, ఫిర్యాదు పత్రం తీసుకుని వెళ్ళవలసి ఉంటుంది. కాబట్టి ముందుగా మీ యొక్క పాఠశాలల్లో విషయం తెలుసుకుని మనం ఏం చేయాలి ఆ విధంగా మీరు ఫాలో అవ్వాలని కోరుకుంటున్నాను. మీ అందరికీ ఖచ్చితంగా అమ్మఒడి అనేది ఎవరైతే మీరు అర్హత ఉంటే ఖచ్చితంగా మీకు వస్తుంది. కాబట్టి అధైర్యపడకుండా, ఆందోళన చెందకుండా మీ సమస్యను పరిష్కరించుకోండి. చక్కగా జనవరి తొమ్మిదో తేదీన అమ్మఒడి మీకు అందుతుంది. Thank you, thank you very అందరికీ మరోసారి నమస్కారాలు.